Hi friends, welcome back to Kranthi Recipes. నేను మీ క్రాంతి. ఈరోజైతే మన వీడియోలో ఎంతో రుచికరమైన సాంబార్ ఎలా చేసుకోవాలో, అలాగే ఎక్కువగా ముక్కలు వేసుకొని ప్రతి ముద్దకి పంటి కింద ముక్కలు తగిలేలాగా ఎంతో రుచికరంగా ఉండేలాగా టిప్స్తో సహా నేనైతే ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో వెళ్ళే ముందు అయితే మన ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోరా. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ అయితే క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్స్ అయితే మీ వరకు వస్తాయి. సో ఇలానే ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో మంచి మంచి వంటకాలతో అయితే మీ ముందుకు వస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే నేను మీకు చెప్తాను. ముందుగా నేనైతే ఒక ఆనపకాయనైతే తీసుకున్నాను, లేత ఆనపకాయ అండి. మొత్తం అంతా వేసాను, చూపిస్తాను వీడియోలో ఏమేస్తానో ఎలా వేస్తాను. టమాటాలు, వంకాయలు, 2 పచ్చిమిర్చి మరియు లేత బెండకాయలను అయితే నేను తీసుకున్నాను. అలానే 2 ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. సో సాంబార్ పెట్టాలంటే ముందుగా పప్పు కావాలి కదా. సో పప్పు అయితే నేను ఈ గ్లాసుడు తీసుకున్నాను. కొంచెం చిక్కగా మరియు టేస్టీగా వస్తుంది. మరి పలచగా అయితే మాకైతే నచ్చదు, మరి ఎవరికి ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. సో ఇలాగ ఒక కుక్కర్లో అయితే పప్పు వేసుకొని కడిగి కుక్కర్ అయితే పెట్టేశాను. ఈ లోపు నేనైతే ముందుగా కూరగాయలు అయితే కట్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ముందుగా అయితే ఈ ఆనపకాయని అయితే తీసుకున్నాను. ఇదైతే లేత ఆనపకాయ, చిన్న ఆనపకాయ. నేనైతే ఇందులో ముక్క కట్ చేసి అందులో ఇంకొక ముక్కలో ఇంకొక హాఫ్ కట్ చేస్తానండి. ఎందుకైతే నేను వండేదైతే ఇద్దరు మటుకే వండుతున్నాను. లేదు ఫ్యామిలీకి సరిపడా వండుకోవాలనుకుంటే కనుక మీరు ఇందులో హాఫ్ పీస్ వేసుకోవచ్చు. మరి మొత్తం వేసినా సరే ఎక్కువ అయిపోద్ది. కాబట్టి నేనైతే ఇది ఇలా కట్ చేసుకొని దీనిలోని ఫస్ట్ ఇది వాష్ చేసి పిక్కలు తీసుకొని మంచిగా కడుక్కోవాలండి. పిక్కలు తీసుకున్న తర్వాత తొక్కలు అవన్నీ తీసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని అయితే మనమైతే సాంబార్లో వేసుకోవాలి. సో ఇలా అయితే నేను కట్ చేస్తున్నాను చూడండి. లేత ఆనపకాయ చాలా అయితే చాలా రుచి వచ్చింది. ఇదైతే మనం మంచిగా కట్ చేసుకొని అయితే వండుకుందాము. ముందుగా అయితే నేను ఈ ఆనపకాయనైతే మంచిగా పిక్కలు అవి తీసాను, పైన తొక్క కూడా తీసాను. ఇలా అయితే నేను కడుక్కుంటున్నాను అనమాట. ఇలా కడుక్కున్న ఆనపకాయని పిక్కలన్నీ తీసేయాలండి, లేదంటే సాంబార్లో చిరాగ్గా తగులుతుంది మనం తిన్నప్పుడు. కొంతమంది పిక్కలతో వండుకుంటారంట, మరి నాకైతే తెలీదు. మేమైతే ఇలానే వండుకుంటాము. చాలా రేరు పిక్కలతో వండుకోవడం కూడా. నేనైతే అసలు చాలా ప్రాపర్గా కట్ చేస్తూ చేస్తుంటాను అనమాట. నీట్గా ఇలా చేసుకోవాలి. నేనైతే ఎలా కట్ చేస్తున్నానో చూడండి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఎవరికి తగినట్టు వాళ్ళు చేసుకోవచ్చు, తప్పేం లేదు. సో ఇలా చేసుకోవాలి. ఈలోపు మనం కడుగుపెట్టుకున్న బెండకాయలు కూడా, అండ్ ఇవి కూడా చాలా లేత బెండకాయలండి. మనకి ఇలా లేతగా ఉంటేనే రుచి వస్తాయి. సో ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఎలా అంటే అలాగా విరిగిపోయేలా ఉన్నాయి.
చాలా అంటే చాలా లేత బెండకాయలు అనమాట. చాలా రుచిగా ఉన్నాయండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా అయితే తగిలాయి సాంబార్లో అయితే. నేనైతే ఇందులో ఒక్క సాంబార్ పొడి కానీ మిగతా మిగతా అసలు ఏమీ వేయలేదు. వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. సో నేనైతే ఏమి వేయకుండానే ఎంతో రుచికరంగా సాంబార్ పెట్టాను. సో ఫుల్ వీడియో అయితే చూడండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూస్తూ పక్కనున్న నోటిఫికేషన్ గంట సింబల్ కూడా కొడితే మా వీడియోలు ఏదైనా నేను ఇంకా అదర్ వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీ వరకు అయితే వస్తాయి, గంట సింబల్ క్లిక్ చేస్తే కనుక. అలాగే ఈ వంకాయల్ని కూడా మంచిగా బొడ్లు తీసేసి కట్ చేసుకోవాలన్నమాట. ఇవి కూడా తాజా వంకాయలు, సో ఫ్రెష్గానే ఉన్నాయి. మీరు చూసినట్లయితే పుచ్చులు ఏమన్నా ఉంటే మనం తీసేసుకోవాలి. సో ఇవైతే కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి. ఒక వంకాయ అనుకుంటా కొంచెం బాగాలేదు. సో ఇలా అయితే మనం కట్ చేసుకున్నాం. నేనైతే 4 వంకాయలు పొడవుగా నేను కట్ చేసుకున్నాను. సో ఇక్కడ చూసినట్లయితే చిన్న పుచ్చు ఉంది. సో నేను అది కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ వంకాయనైతే మాత్రం నేను ఇట్లా హాఫ్ హాఫ్ కట్ చేసా, మిగతా అన్నీ మాత్రం పొడవుగానే కట్ చేసి కోసుకున్నాను. అలానే ఈ ఉల్లిపాయలు కూడా మంచిగా తొక్కలు తీసుకొని నీట్గా ఫ్రెష్గా కడుక్కోవాలి. నేనైతే 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. మనమైతే సాంబార్ ఏ విధంగా పెట్టుకుంటామో దానికి తగ్గట్టు ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ, అలాగే ఇప్పుడు బెండకాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు అవి కూడా మనం తీసుకోవచ్చు. నేనైతే ఇద్దరికే చేస్తున్నాను కాబట్టి నేను ఈ విధంగా అయితే తీసుకున్నాను. సో ఇలాగా ఉల్లిపాయలు తీసుకొని పీల్స్ తీసుకొని మనం ఏంటంటే మంచిగా కట్ చేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి సన్నంగా. అలానే టమోటాలు కూడా నేనైతే టమోటాలు ఇప్పుడు కట్ చేయట్లేదు, నేనైతే తర్వాత కట్ చేస్తాను. ఇక్కడ చూస్తే మనం పప్పు పెట్టాం కదా, కుక్కర్లో అయితే ఒక 3 విజిల్స్ అయితే వచ్చాయి. 3 విజిల్స్కి అయిపోయింది. ఇక్కడైతే వెంటనే మూత తీయకూడదు కదా, అందుకే గరిటె పెట్టి ఉంచుతున్నాను. ఆపేసి ఆల్రెడీ ఒక 3 నిమిషాలు అవుతుంది. వెంటనే ఇలా తీస్తే ఆవిరి పడి మన ఫేస్కి ఒకవేళ వస్తే ఏమో, ఎందుకన్నా ముందు జాగ్రత్త కదా. సో అలా తీసుకొని అయితే చేయాలి. మీరు కూడా ఇంట్లో చేసినప్పుడు అలానే చేయండి. ఆపేసి చాలాసేపు అయింది కదా అని వెంటనే అయితే తీసేయొద్దు. ఇక్కడైతే మీరు చూసినట్లయితే పప్పు అయితే ఉడికిపోయింది. ఈ పప్పునైతే మనం ఏంటంటే పప్పు గుత్తి ఉంటుంది కదండి ప్రతి ఒక్కరింట్లో, దాంతో అయితే మనం మంచిగా స్మాషింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి చూడండి, నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో. మెత్తగా చేయాలి బాగా, ఇట్లా మెత్తగా ఏమంటారు అది, నుజ్జు నుజ్జుగా చేసుకోవాలన్నమాట మన భాషలో చెప్పుకోవాలంటే. సో అలా మెత్తగా ఇంకా నేనైతే పప్పు గుత్తితోటి మరి గట్టిగా చేసుకున్నాను. ఇలా మెత్తగా చేసుకోవాలి శుభ్రంగా. మెత్తగా చేసుకున్నాక ఈ లోపైతే మనం చింతపండు అయితే ముందుగా నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఈ పప్పునైతే నేను స్మాష్ చేశాక కొంచెం నేను పప్పు తీసుకున్న గ్లాస్ తోటి ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం కారం, కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువైనా సరే కారంగా ఉంటుంది. కొంచెం కారం, నేనైతే ప్రతి కూరలో పసుపు అయితే మా అమ్మగారు చెప్పినప్పటి నుంచి అలవాటైంది. సో మా అమ్మ కూడా ప్రతి దాంట్లో పసుపు అంటే యాంటీబయాటిక్ కాబట్టి వేస్తారు. సో నాకు అదే అలవాటైంది. పసుపు కారం వేసిన తర్వాత కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు మరియు ఇక్కడ 3 పచ్చిమిరపకాయలు అయితే నేను వేసుకున్నాను. వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, నేను ఫస్ట్ అయితే కొంచెం ఒక స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇది కొంచెం బాగా మరిగాక ఒక 5 నిమిషాలు మరిగిన తర్వాత మనం ఇక్కడ ఏవైతే కోసిపెట్టుకున్న కూరగాయలు ఉన్నాయో అవైతే వేసుకోవాలి. వంకాయలు, బెండకాయలు మరియు ఆనపకాయలు కూడా. సో ఇవన్నీ మంచిగా వేసుకున్న తర్వాత మనం వీటిని ఒక్క పావు గంట 20 నిమిషాలు అయితే మంచిగా సిమ్లో పెట్టి మగ్గించాలి. ఈ లోపైతే మంచిగా మగ్గుతాయి ఇవైతేని. చూడండి ముక్కలు అయితే ఎంత తాజాగా కనిపిస్తున్నాయి కదా. సో ఇదైతే చాలా సింపుల్గా అయితే మనం చేసుకోవచ్చు. ఏ మసాలా కానీ కొట్టు మీద మసాలాలు ఇవి అవి సాంబార్ పొడులు వేసి అనేక రకాల టేస్టులు తెప్పింటారు. అదేం కాకుండా జస్ట్ నేచురల్గా చేసుకోవాలంటే కనుక ఈ విధంగా అయితే మీరు పాటించవచ్చు. సో కుక్కర్ అయితే నేను పూర్తిగా మూత పెట్టలేదు, ఇలా పైన అయితే పెట్టేసి ఉంచాను. ఈ లోపు అయితే చింతపండు అయితే బాగా నానిపోయింది. మీరు చూసినట్లయితే ఇదైతే చింతపండు ఇప్పుడు వేసుకునే టైం వచ్చింది. అలాగే 3 టమాటాలు అవి కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఒక్క 20 నిమిషాల తర్వాత చూస్తే ఈ విధంగా అయితే ముక్కలు బాగా మగ్గాయి. ఈ లోపు అయితే చింతపండుని అయితే బాగా కలిపేసుకోవాలన్నమాట. బాగా మెత్తగా పిసకాలి. పిసికిన తర్వాత మనం ఏంటంటే చింతపండు అయితే వేసుకున్నాను. మీరు రంగు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. చింతపండు వేసుకొని అయితే మంచిగా కలిపాను. కలిపిన తర్వాత మనం అలా కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే మరలా ఒక స్పూన్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసుకున్న తర్వాత సో ఇలా అయితే ఉంది ప్రస్తుతానికి. మనం దీన్ని ఒక్క 20 నిమిషాలు మళ్ళా మూత నేను పూర్తిగా పెట్టలేదు కదా, ఇందాకట్లాగైతే మీరు పెట్టుకొని చూడండి నేను ఇక్కడ ఏ విధంగా అయితే పెడుతున్నానో. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక 20 నిమిషాల తర్వాత చూస్తే మనకు చూడండి సాంబార్ ఏ విధంగా అయితే కెర్లుతుందో. ఇలా కెర్లుతుండగా ఏంటంటే పోపులు రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే నేను వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర అండ్ కరివేపాకు అయితే తీసుకున్నా. ఇంకా పోపుల డబ్బా పక్కనే ఉంది, నేను ఇందులో వేయడం మర్చిపోయాను. సో ఇట్లా మనం పొయ్యి ఆన్ చేసుకొని పక్కన ఒక తపాలు పెట్టుకొని ముందుగా అయితే ఈ వెల్లుల్లి అయితే వేపుకోవాలి.
వెల్లుల్లి అయితే కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చినంత వరకు వేగాలి. ముందుగా ఇవి వేసుకోవాలి, ఎందుకంటే అన్నీ బేనే అయిపోతే వెల్లుల్లి అవ్వదు కదా. అండ్ తర్వాత ఈ నూరుడులపై ముక్క అయితే నేను ఒకటి పక్కన ఉంచాను, ఇదైతే వేసుకోండి. ఇదైతే మా అమ్మగారు చెప్పిన చిట్కా, చాలా బాగుంటుంది సాంబార్లో. ఇలాగా కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఇవి వేపుకున్న తర్వాత చూడండి, మొత్తం అన్నీ నేనైతే పోపులు కూడా వేసాను ఇందులోనే. అన్నీ వేసుకున్న తర్వాత ఈ నూరుడులపై టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మా అమ్మగారు చెప్పిన చిట్కా ఇది, నేనైతే పాటించాను. అయితే మా వారికి నాకు అయితే చేసుకున్న ఈ వంటకం అయితే చూడండి ఎంతో రుచిగా సాంబార్ అయితే తయారైపోయింది. సాంబార్ అయితే కుక్కర్లో నుంచి నేను ఈ తపాల్లోకి అయితే వంపుకున్నాను తాలింపు పెట్టి. వావ్, ఎంత బాగుంది కదా, ముక్కలు అయితే ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. అదేవిధంగా టేస్ట్ కూడా అమేజింగ్ అండి. అసలు సాంబార్ పౌడర్ కాదే, అసలు ఏం కూడా వేయకుండా ఇంత మంచి నేచురల్ టేస్ట్. నిజంగా ఇలానే వండుకోవాలి. బయట సాంబార్ పొడులు అవి ఇవి అనుకొని ఏవేవో వేసుకుంటాము, కానీ అవి ఏవి అయితే అప్పటికే టేస్ట్ బాగుంటుందేమో, కానీ హెల్త్కి అయితే అంత మంచిది కాదని నేనైతే చెప్పగలను. ఒక్కొక్కరి ఇష్టం ఒక్కొక్కరిది. సో ఇక్కడైతే చూడండి బెండకాయలు అయితే కరిగిపోయేలాగా ఉన్నాయి. నాకైతే ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తుంది. మా వారైతే డ్యూటీ నుంచి వచ్చాక మధ్యాహ్నం అయితే ఇదైతే మంచిగా తింటాము. ఇందులో అయితే అప్పడాలండి, మంచి కాంబినేషను. అప్పడాలు వేసుకొని అలాగే పక్కన ఒక ఏమంటారు మాగాయ పెట్టుకొని ఆవకాయ తింటుంటే ఉంటుంది. మీకు కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో నాకు తెలుసు, ఎందుకంటే నాకు కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. నా మాటలు చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ఇలా అయితే చేసుకో. సో చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి వంటకాలు కావాలో నాకైతే కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ప్రతి వంటకం మీకు ఇట్టే అయిపోయేలాగైతే నేను మీకు చెప్తాను. అలాగే ఏ మసాలాలు ఏమీ వేయకుండా మీకు మంచి మంచిగా హెల్తీగా ఎలా చేసుకోవాలో, అలాగే మన పాతకాలపు వంటకాలు కూడా మంచిగా హెల్తీగా ఎలా చేసుకోవాలనేది మన ఛానల్లో అయితే ప్రతి అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మీరు చేయాల్సిన పని ఏంటంటే ఛానల్ని అయితే సపోర్ట్ చేయాలి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And don't forget to click bell icon. So తెలుగులో చెప్పాలంటే గంట సింబల్ అయితే గట్టిగా నొక్కండి, ఎందుకంటే ప్రతిసారి నేను చెప్పాల్సి వస్తుంది. అందరూ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్స్ అయితే చేయట్లేదు. సో సపోర్ట్ చేస్తేనే కదా ఏదైనా ముందుకెళ్తుంది. సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్దీ వంటకాలు అయితే మీ ముందుకు తీసుకొస్తాను. So thanks for watching.